హాయ్ అండి అందరికీ. మా ఊర్లో ప్రత్యేకమైన వంటకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ప్రత్యేకమని ఎందుకన్నానంటే దీన్ని తాత ముత్తాతల కాలం నుంచి అయితే సంప్రదాయంగాను అలాగే ఆరోగ్యానికి మంచిదిగాను దీన్ని తయారు చేసుకుంటారు. దీన్నైతే ఒక్కసారి చూడండి, రాగి పిండి మరియు బెల్లం అయితే కలిపి ముద్దగా అయితే చేస్తారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సో దీన్నైతే మా గిరిజనులు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వంటకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికైతే మేము అడవి నుంచి అడ్డాకులను అయితే తీసుకొని వచ్చాము. గోధుమ పిండి మరియు బెల్లాన్ని ముద్దగా తయారు చేశాక అయితే అడ్డాకు తీసుకొని అందులో చక్కగా పెట్టి మడిచేస్తారు. ఈ విధంగా పిండి మొత్తం అయిపోయేంత వరకు అయితే అడ్డాకులో మడిచేసి అలా తయారు చేస్తూనే ఉండాలి. ఒక పక్క మడిచేసి పెట్టుకున్న వాటిని అయితే మేము ఈ కుండలో అయితే పేర్చుకున్నాము. ఆ తర్వాత మేము ఆవిరిలో అయితే ఉడకబెట్టాము. నీరుతో అయితే లోపల నీరు పోసి ఉడకబెట్టిన తర్వాత ఒకసారి చూడండి, ఇవైతే తయారైపోయాయి. వీటిని తింటే టేస్ట్ వచ్చేసరికి చాలా చాలా బాగుంటాయి. ఇవి బెల్లంతో తయారు చేసినవి కాబట్టి తీయగా ఉంటాయి. ఎలా తయారు చేస్తారో పూర్తిగా వీడియో చూడాలంటే మా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి ఇంకెన్నో వీడియోస్ కోసం.